జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామంలో మార్నింగ్ వాకర్ సభ్యులకు మాజీ ఉప సర్పంచ్ బండా లింగారెడ్డి ఆధ్వర్యంలో టీ షర్ట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొడిమ్యాల మండల ఎస్ఐ సందీప్ గారు యూత్ సభ్యులకు టీ షర్ట్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో గాదే మల్లేశం, కొత్త రమేష్, సాజన్ మరియు పూడూరు యూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఇక అది చెప్పలేము ఇక అది. సో కొంచెం మీరు ఎటైనా వెళ్ళినప్పుడు కానీ కంపల్సరీ హెల్మెట్ అనేది పెట్టుకోండి. 100 యాక్సిడెంట్లు అయితే దాంట్లో 90 యాక్సిడెంట్స్ 95% అంటే ఒక 100లో 95 మంది కేవలం తలకు దెబ్బ తాకడం వల్లనే చనిపోతారు. వేరే ఎక్కడ ఇంజరీస్ ఉండే వాళ్ళకి ఓన్లీ తలకు తాకితే చనిపోతారు. సో హెల్మెట్ పెట్టుకోవడం వల్ల 100 యాక్సిడెంట్లు అయితే 95 మంది బతికే అవకాశం ఉంటుంది. సో ఇక్కడనే కదా అనుకోకుండా మీ పూడూరు గ్రామం అనేది మొత్తం హైవేకి ఉంది కాబట్టి కంపల్సరీ మీరు ఎటుపోయినా హెల్మెట్ పెట్టుకొని పోవాలి. ఒకటి సినిమా చూస్తాం మనం, నేను సన్నా సత్యమూర్తి సినిమా చూసి అందరు వాడు ఎట్లుంటాడు ఫస్ట్ మొత్తం రిచ్లో ఉంటాడు.
వెళ్తుంటారు.
అట్లా అదేంది అది షిప్పే ఆడు ఒకటి బుక్ చేసుకొని పోతాడు. తర్వాత ఏం చేస్తాడు, ఆటో ఇస్తాడు. రీజన్ ఏంది?